కష్టాల్లో ఉన్న కాకినాడకు చెందిన ఆరుద్ర అనే మహిళను ఆదుకుంటామని cm chandrababu naidu అభయం ఇచ్చారు. తనను కలవడానికి వచ్చారని తెలిసిన ఆరుద్ర ఆమె కూతురు సాయిలక్ష్మి చంద్రను సచివాలయానికి పిలిపించి మాట్లాడారు. సాయిలక్ష్మికి వెన్నులో కణితి కావడంతో తీవ్ర అనారోగ్యం పాలైందని ఆరుద్ర సీఎంకు విన్నవించారు. హాస్పిటల్ ఖర్చులకు తమ భూమిని అమ్ముకుందామంటే కొంతమంది అడ్డుపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. భూ సమస్య పరిష్కరించి తమను ఆదుకోవాలని ఆరుద్ర కోరారు. సానుకూలంగా స్పందించిన సీఎం సాయిలక్ష్మి వైద్య ఖర్చులకు ఐదు లక్షలు ఆర్థిక సాయం ప్రకటించారు. అదేవిధంగా ప్రతి నెల పదివేలు పెన్షన్ అందిస్తామని హామీ ఇచ్చారు. సీఎం తమ సమస్య పరిష్కరిస్తామని భరోసా ఇవ్వడంతో ఆరుద్ర సంతోషం వ్యక్తం చేశారు.